అందరికీ నమస్కారం. లా డిగ్రీ పూర్తి చేసి దేశంలోనే అతిపెద్ద ఇంధన సంస్థలో కెరీర్ మొదలు పెట్టాలనుకుంటున్నారా? అయితే ఇదిగో మీకోసమే ఈ అవకాశం. ఎన్టీపీసీ సంస్థ CLAT 2026 score ఆధారంగా అసిస్టెంట్ లా ఆఫీసర్ల పోస్టుల భర్తీకి సిద్ధమైంది. ఈ అద్భుతమైన అవకాశం గురించి పూర్తి వివరాలు ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం.
ఒకసారి ఆలోచించండి, మనం చదువుకున్న న్యాయశాస్త్రాన్ని దేశ ఇంధన భద్రతకు ఉపయోగించడం ఎంత గొప్ప విషయం కదా! ఎన్టీపీసీలో లా ఆఫీసర్గా చేరడమంటే కేవలం ఉద్యోగం చేయడమే కాదు, దేశ ప్రగతిలో నేరుగా భాగం కావడమన్నమాట. సరే, ఈరోజు మనం ఏమేం విషయాలు తెలుసుకోబోతున్నామో చూద్దాం. ముందుగా ఎన్టీపీసీలో ఉన్న అవకాశం ఏంటి, తర్వాత కావలసిన అర్హతలు, జీతం ఎంత ఉంటుంది, ఎలా అప్లై చెయ్యాలి, ఇలా అన్ని వివరాలు స్టెప్ బై స్టెప్ చూసేద్దాం. మొదటగా అసలు ఎన్టీపీసీలో ఈ అవకాశం ఎందుకంత ప్రత్యేకమైనదో చూద్దాం. రైట్, ముందుగా మొదటి పాయింట్తో మొదలుపెడదాం. ఎన్టీపీసీలో ఉద్యోగం ఎందుకంత స్పెషల్? మనం అప్లై చేసే ముందు ఆ సంస్థ స్థాయి ఏంటో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఎన్టీపీసీ కేవలం ఒక కంపెనీ కాదు, మన దేశ ఇంధన రంగంలో ఒక దిగ్గజం.
చూడండి, ప్రస్తుతం ఈ సంస్థ కెపాసిటీ 85 గిగావాట్లు. అంటే దేశంలోనే అతిపెద్దది. అంతేకాదు, 2032 కల్లా దీని దాదాపు రెట్టింపు, అంటే 150 గిగావాట్లకు తీసుకెళ్లాలనే పెద్ద ప్లాన్లో ఉన్నారు. అంటే ఇక్కడ ఉద్యోగ భద్రత మాత్రమే కాదు, కెరీర్ గ్రోత్కు కూడా అద్భుతమైన స్కోపుందన్నమాట.
ఓకే, సంస్థ ఎంత పెద్దదో, విజన్ ఏంటో అర్థమైంది. మరిప్పుడు చాలా ముఖ్యమైన విషయానికి వద్దాం. ఈ ఉద్యోగానికి అప్లై చెయ్యాలంటే ఉండాల్సిన అర్హతలేంటో ఒక్కసారి చెక్ చేసుకుందాం. మొట్టమొదటిది ఫుల్ టైం లా డిగ్రీ ఉండాలి. అది ఎల్ఎల్బి అయినా సరే, దానికి సమానమైన డిగ్రీ అయినా ఓకే. ఇక రెండవది, ఇది చాలా చాలా ముఖ్యం. CLAT 2026 post graduate exam ఖచ్చితంగా రాసి ఉండాలి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, కేవలం CLAT 2026 score మాత్రమే తీసుకుంటారు. పాత స్కోర్లు ఏవీ పనిచేయవు. సరే, మరి మార్కుల సంగతేంటి? జనరల్ కేటగిరీ అభ్యర్థులైతే లా డిగ్రీలో మినిమం 60% మార్కులు తెచ్చుకోవాలి. ఒకవేళ ఎస్సీ లేదా పీడబ్ల్యూబీడీ కేటగిరీకి చెందినవారైతే 55% మార్కులున్నా చాలు. ఇక వయస్సు విషయానికొస్తే ఇది చాలా స్ట్రిక్ట్ రూల్. అప్లికేషన్ చివరి తేదీ నాటికి వయస్సు 30 ఏళ్లు మించకూడదు. ఎగ్జాక్ట్గా 30 ఏళ్ల లోపుండాలి.
అయితే ఒక డౌట్ రావచ్చు. ఈ 30 ఏళ్ల రూల్ అందరికీ ఒకేలా ఉంటుందా? రిజర్వేషన్ కేటగిరీల వారికి ఏమైనా ఏజ్ రిలాక్సేషన్ ఉందా? చూద్దాం.
ఎస్, ఉంది. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఎస్సీ కేటగిరీ వారికి 5 ఏళ్లు, ఓబీసీ నాన్ క్రీమీ లేయర్ వారికి 3 ఏళ్లు, ఇక పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకైతే గరిష్టంగా 10 ఏళ్ల వరకు వయసులో సడలింపు లభిస్తుంది.
ఓకే, అర్హతలన్నీ సరిపోతున్నాయనుకుంటే ఇక అసలు మ్యాటర్లోకెళ్దాం. ఈ జాబ్ రోలేంటి? జీతం, ఇతర బెనిఫిట్స్ ఎలా ఉంటాయి?
పదవి పేరు Assistant Law Officer. ఇది ఎన్టీపీసీలో E0 grade కిందకు వస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక entry level executive post. Career start చేయడానికి ఇదొక పర్ఫెక్ట్ లాంచ్ ప్యాడ్ లాంటిది.
ఈ నోటిఫికేషన్లో మొత్తం ఖాళీలు 6. అందులో 3 అన్రిజర్వ్డ్ కేటగిరీకి, 2 ఓబీసీకి, 1 ఎస్సీ కేటగిరీకి కేటాయించారు. పోస్టులు తక్కువే కాబట్టి కాంపిటీషన్ గట్టిగానే ఉండే అవకాశముంది.
సరే, అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూసే శాలరీ విషయానికొద్దాం. ఈ E0 level పోస్టుకు పే స్కేల్ నెలకు 30,000 నుండి ₹1,20,000 వరకు ఉంటుంది. ఇది కేవలం బేసిక్ పే మాత్రమే. దీనికదనంగా డిఏ, హెచ్ఆర్ఏ, ఇతర అలవెన్సులన్నీ కలుపుకుంటే ప్యాకేజ్ చాలా బావుంటుంది.
అన్నీ ఓకే. ఇక అప్లై చేద్దాం అనుకునే ముందు ఒక చిన్న చెక్ లిస్ట్. అప్లికేషన్ ప్రాసెస్ మొదలుపెట్టే ముందే ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకుంటే పని చాలా ఈజీ అయిపోతుంది.
మరి ఏమేం కావాలి? ఐడెంటిటీ ప్రూఫ్స్ అంటే ఆధార్, పాన్ కార్డ్ లాంటివి, ఎడ్యుకేషన్ సర్టిఫికెట్లు, డిగ్రీ, అన్ని మార్క్షీట్లు, ఆ తర్వాత CLAT 2026 score card, ఒకవేళ రిజర్వేషన్ క్లెయిమ్ చేస్తుంటే దానికి సంబంధించిన లేటెస్ట్ సర్టిఫికెట్. వీటన్నిటినీ స్కాన్ చేసి ఒక ఫోల్డర్లో రెడీగా పెట్టుకోండి.
డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయా? గ్రేట్. అయితే ఇక ఫైనల్ స్టెప్కి వెళ్ళిపోదాం. ఆన్లైన్లో అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి?
ప్రాసెస్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ అండి. careers.ntpc.co.in అనే వెబ్సైట్కి వెళ్ళాలి. అక్కడ CLAT 2026 admit card నంబర్తో అప్లై చేయాలి. ఫామ్లో వివరాలన్నీ జాగ్రత్తగా నింపండి, రెడీగా పెట్టుకున్న డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి, ఫీజ్ పే చేసి చివరగా అప్లికేషన్ స్లిప్ను డౌన్లోడ్ చేసుకుని సేవ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం. దరఖాస్తులు కేవలం ఆన్లైన్లో మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. పోస్ట్ ద్వారానో ఈమెయిల్ ద్వారానో పంపిస్తే వాటిని అస్సలు కన్సిడర్ చెయ్యరు.
ఇక అప్లికేషన్ ఫీజు విషయానికొస్తే జనరల్, ఈడబ్ల్యూఎస్ మరియు ఓబీసీ కేటగిరీల వారు ₹500 చెల్లించాల్సి ఉంటుంది. ఇది నాన్ రీఫండబుల్. అయితే SC, ST, PWBD, ex servicemen ఇంకా మహిళా అభ్యర్థులకు ఫీజు నుంచి పూర్తి మినహాయింపిచ్చారు.
అప్లికేషన్ సబ్మిట్ బటన్ నొక్కే ముందు ఆగండి. కొన్ని చాలా కీలకమైన పాయింట్స్ ఉన్నాయి. వీటిని పట్టించుకోకపోతే అర్హత ఉన్నా అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో కొంచెం జాగ్రత్తగా వినండి.
ఫస్ట్, మీరిచ్చే ఈమెయిల్ ఐడి కనీసం ఒక సంవత్సరం పాటు యాక్టివ్గా ఉండాలి. ఎందుకంటే కమ్యూనికేషన్ అంతా దానికే వస్తుంది. సెకండ్, ఎలాంటి రికమెండేషన్స్ కోసం ట్రై చేయకండి, వెంటనే డిస్క్వాలిఫై చేస్తారు. థర్డ్, ఇది ఆల్ ఇండియా జాబ్. ఎన్టీపీసీకి దేశంలో ఎక్కడ ప్రాజెక్టున్నా బదిలీకి సిద్ధంగా ఉండాలి. ఫైనల్గా సెలెక్ట్ అయిన తర్వాత మెడికల్ ఎగ్జామ్ ఉంటుంది. అందులో ఫిట్గా ఉన్నారని ప్రూఫ్ చేసుకోవాలి.
సో చూసారుగా, ఇది కేవలం ఒక ప్రభుత్వ ఉద్యోగం మాత్రమే కాదు, దేశానికి పవర్ ఇచ్చే ఒక పెద్ద సంస్థలో న్యాయపరమైన బాధ్యతలు నిర్వర్తించే ఒక గొప్ప అవకాశం. మరి ఇదే మీ కెరియర్లో నెక్స్ట్ బిగ్ స్టెప్ అవుతుందా? ఒక్కసారి ఆలోచించండి. అప్లై చేసే అందరికీ ఆల్ the best.